హలో వ్యూవర్స్, నమస్తే, welcome to Mana Bhakthi. ఇప్పుడు ఆంగ్లేయ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం రాబోతుంది, వచ్చింది. అయితే ఇప్పుడు కొత్త సంవత్సరం ప్రకారం మనం తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్టయితే ఉగాది నుంచి మనం తెలుగు క్యాలెండర్ తీసుకుంటాం. ఆ ఉగాది కంటే ముందు ఇప్పుడు ఉంది కాబట్టి ఆంగ్లేయ క్యాలెండర్ మాత్రం ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. దీనికంటే ముందు ఒక్కొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, రాశి స్థితిగతులు ఎలా ఉంటాయి, మన ముందు గురుగారు ఆస్ట్రాలజర్ పండిట్జీ వెంకటనారాయణ గారు ఉన్నారు. సార్ నమస్తే. గురుగారు, 2024 సంవత్సరంలో ఈ కర్కాటక రాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయంటారు?
కర్కాటక రాశి వారికి పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశికి వస్తారు. ఈ రాశివారు టోటల్గా సామాన్యంగా బాగానే ఉంటుంది ఈ ఇయర్ మొత్తం గోచారం. సప్తమాధిపతి అష్టమంలో ఉన్నందువల్ల కాస్తంత పార్ట్నర్సు నమ్మిన వాళ్ళు కాస్తంత దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ మనం గతంలో ఉన్నట్టుగా కాకుండా కొద్దిగా వ్యతిరేకత ఉండటానికి అవకాశం ఉంటుంది. ధన లాభాలు కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయి. ధనాధిపతి ధనం కానీ లాభాలు కానీ కూడా కొద్దిగా యావరేజ్గానే ఉంటుంది ఈ సంవత్సరం వాళ్ళకి. జాతక రీత్యా కానీ బాగుంటే ఇక బాగా ఫుల్ అది వేరు ఉంటుంది. గోచార రీత్యా మాత్రం కొద్దిగా తక్కువగా చూపిస్తుంది. వాహన పరంగా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. వాహన పరంగా కూడా వాహనాల్లో వెళ్ళేటప్పుడు వీటిలో వీళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అవకాశం ఉంటుంది. ఇది పరిస్థితి. వాహనాల విషయాల్లో కంపల్సరిగా జాగ్రత్తగా ఉండాలి. జాతకంగానే బలంగా ఉంటే ఏం కాదు. ఈ మా గోచార రీత్యా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరగడానికి కూడా కొద్దిగా అవకాశం ఉన్నది.
ఎట్లాగో మీరు గోచార ఫలితంగా కొన్ని యోగాలు ఉన్నాయి కాబట్టి వాహన గండం ఉందని చెప్తున్నారు. అలాగే ఈ రాశి వారికి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఫైనాన్షియల్ యావరేజ్గానే ఉంటుంది వీళ్ళకి, అంత ఆశాజనకంగా ఉండదు ఈ సంవత్సరం. టోటల్గా ఒక 30% 40% ఉంటుంది వీళ్ళకి గోచార బలంతో. జాతక బలం తోడైతేనే వీళ్ళది బాగుంటుంది. కానీ మామూలుగా లాభ ధనం ఆర్థిక విషయాల్లో మాత్రం కొద్దిగా వెనుకంజ ఉంటుంది వీళ్ళది.
అలాగే తీసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా వీళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఉద్యోగరీత్యా బాగానే ఉంటుంది. ఉద్యోగరీత్యా కార్మికులకు బాగుంటుంది, పోలీస్ వ్యవస్థలో ఉండే వాళ్ళకి బాగుంటుంది, ఫ్యాక్టరీస్లో ఫ్యాక్టరీస్ ప్రొడక్షన్లో సంబంధించిన ఆటోమొబైలింగ్ వాళ్ళది బాగుంటుంది. ఈ విధంగా బాగుంటుంది వీళ్ళకి. వైద్య రంగంలో ఉండే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది ఈ చేసే ఈ రాశి వారికి.
అలాగే ఈ రాశి వారిని తీసుకున్నట్టయితే సంవత్సరం మొత్తాన్ని చూసుకున్నట్టయితే మ్యారిటల్ లైఫ్ సిచ్యువేషన్ వీళ్ళది ఎలా ఉండబోతుంది?
మ్యారిటల్ లైఫ్ బాగానే ఉంటుంది. మ్యారిటల్ లైఫ్ వల్ల పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు వీళ్ళకి. మ్యారిటల్ లైఫ్ అంతా బాగానే ఉంటుంది. మ్యారిటల్ లైఫ్లో ఈ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, అంతా బాగానే ఉంటుంది.
ఈ రాశిలో ఉన్న వారికి ఈ సంవత్సరంలో ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ పెడితే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే పట్టుదలతో పునాదులు వేస్తారు. ఇప్పుడు రాజ్యాధిపతి కుజుడు బలంగానే ఉన్నాడు కాబట్టి బేస్మెంట్స్ చేస్తారు, వ్యూహాలు రచిస్తూ ఉంటారు ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇలాంటి విషయాలలో. అది నెక్స్ట్ అదేవిధంగా శత్రువు మీద ఏ విధంగా చేయాలని వ్యూహాలు చేసి కఠోరంగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ కర్కాటక రాశి వారు.
అలాగే చూసుకున్నట్టయితే ఈ రాశి మొత్తంలో కొంత సిచ్యువేషన్ బాగాలేదు, ఫైనాన్షియల్ కండిషన్ కానీ లేకుంటే ప్రమాద యోగం కానీ ఇలాంటివి కొన్ని ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉందని చెప్తారు.
వీళ్ళు గోచారమే కాదు, జాతకం కూడా వీక్గానుంటే చండీయాగం చేసుకోవాల్సి వచ్చేంత చండీయాగం చేసుకోవాల్సి వస్తుంది. చేసుకుంటే మంచిది. వీళ్ళు పెద్దలు, మామూలు సామాన్యులేమో ఇక శక్తిపీఠాల్లో అమ్మవారికి ఈ రేపు దేవీ నవరాత్రుల టైంలో పసుపు కుంకుమ గాజులు ఇవి ఇచ్చి పూజ చేసుకుంటే కవర్ అవుతుంది.
2024 సంవత్సరంలో సింహరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
సింహరాశి పక్కా 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1 పాదము సింహరాశికి వస్తారు. ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం పదవీకాంక్షతో ఎక్కువగా ధన వ్యయం ఖర్చు పెడుతూ తిరుగుతూ ఉంటారు. కానీ పదవి కొందరికి లభించవచ్చు, కొందరికి లభించకపోవచ్చు. ఈ జాతకరీత్యా బలంగా బలీయంగా ఉన్న వాళ్ళకి మాత్రం పొందుతారు. జాతకరీత్యా బలీయంగా లేని వాళ్ళు ఖర్చు పెట్టి నిరుత్సాహానికి గురవటానికి అవకాశం ఉంది. ధన లాభాలు పర్లేదు, యావరేజ్గా ఉండటానికి అవకాశం ఉంది ధన లాభాలు. అది వాహన పరంగా కూడా కొద్దిగా జాగ్రత్తతో ఉండాలి వీళ్ళు. వాహన పరంగా కూడా వాహనం పెద్ద ఇదేముండదు, అపకారం ఏముండదు, కొద్దిగా వాహన పరంగా అణకువతో ఉండటమే మంచిది.
సార్, ఈ రాశి వారికి ధనలాభం ఎలా ఉండబోతుంది? ఎలాంటి రంగాల్లో పెడితే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఈ రాశివారు సాఫ్ట్వేర్ రంగాల్లో పెడితే బాగానే ఉంటుంది. ఈ రాశివారు ఇన్వెస్ట్మెంట్స్, ట్రేడింగ్ కూడా కొంతవరకు బాగుండటానికి ఎక్కువ అవకాశం ఉంది. ట్రేడింగ్ కూడా ఈ రాశివారు రత్నాలు, జ్యువెలరీ వీళ్ళది బాగానే ఉంటుంది ఈ రాశి వారికి.
అలాగే ఈ రాశి వారి మ్యారిటల్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది అంటారు?
మ్యారిటల్ లైఫ్ పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండవు, కానీ చిన్ని చిన్ని వృత్తులు, కింది స్థాయి జీవన విధానంలో ఉండే స్త్రీలతో పరిచయాలు పెరుగుతాయి వీళ్ళకి ఈ సంవత్సరం.
అంటే ఈ రాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్లో ఒడిదుడుకులు ఉన్నాయంటారు. యాక్సిడెంట్ యోగం కూడా,
యాక్సిడెంట్ యోగం లేదు, కానీ వెహికల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా కలిసి వచ్చే అవకాశం ఉందా, లేకుంటే ఒడిదుడుకులు పాలయ్యే అవకాశం ఉందంటారు?
ఉద్యోగరీత్యా బాగానే ఉంటుంది వీళ్ళకి. ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా బాగానే ఉంటుంది. ముక్కుసూటితనంతో ప్రవర్తిస్తూ వీళ్ళు చేయటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవటానికి ఎక్కువ అవకాశం ఉంది ఈ రాశివారు.
అలాగే ఈ రాశి వారికి ఎలాంటి రెమెడీ చేసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
సింహరాశి వారు సూర్య దేవాలయం దర్శించిన, సూర్యుని యొక్క ఆదిత్య హృదయం పారాయణం చేసుకున్న ప్రతి ఆదివారం వీళ్ళకి ఇవన్నీ కవర్ అవటానికి ఎక్కువ అవకాశం.
ఈ 2024 సంవత్సరం ప్రకారము కన్యా రాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయంటారు?
కన్యారాశి ఉత్తర ఫల్గుని 3, 4 పాదాలు, 2, 3 పాదాలు అంటే 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశికి వస్తారు. ఈ కన్యారాశి వారు ప్రతిదీ ఈ సంవత్సరం కొద్దిగా నెగిటివ్ థింకింగ్తో వ్యూహం చేస్తూ వెళుతూ ఉంటారు. నెగిటివ్ థింకింగ్ ఉంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి ఎక్కువగా.
ఓకే,
రెటిన్ గాను అంటే లాయర్సు ఇలాంటి వాళ్ళ సంప్రదింపులతో నడుస్తారు ఎక్కువగా ఈ ఇయర్. అది ధన భాగ్యాధిపతులు ఏదో కొంత ఆశాజనకంగానే ఉంటుంది, పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు ధనపరంగా వెళ్తే. తృతీయ అష్టమాధిపతి ఈ వీళ్ళు భయాందోళనకు లోనవుతూ ఉంటారు ఈ సంవత్సరం. కొన్ని విషయాల్లో భయాందోళనకు లోనయ్యి కాస్తంత ఎక్కువగా టెన్షన్కి ఫేస్ చేస్తూ ఉంటారు. అది గురుగ్రహము అష్టమంలో ఉండటం వలన వీళ్ళకి మిత్రులు కూడా సహాయం చేయకుండా, ఆ సహాయం చేసే టైం వచ్చేటప్పటికి మిత్రులు అందుబాటులో ఉండరు,
శత్రువులుగా మారిపోతారు.
శత్రువులుగా మారరు, అందుబాటులో దొరకరు, ఆ విధంగా ఉంటారు వీళ్ళు. నెక్స్ట్ సంతాన లాభం ఉంది, సంతానానికి మంచి మేలు జరుగుతుంది, మంచి సీట్స్ వస్తాయి, సంతానానికి జాబులు పొందటానికి ఎక్కువగా ఉంది ఈ రాశి యొక్క సంతానానికి, కన్యా రాశి యొక్క సంతానానికి.
అలాగే ఈ రాశిలో తీసుకున్నట్టయితే ఉద్యోగరీత్యా ఈ రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
ఉద్యోగరీత్యా పర్లేదు, అంత మంచి కాకపోయినా చెడు జరగదు.
అలాగే వీళ్ళ వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
ఆ వ్యాపారాల్లో వీళ్ళు లాభం రాకపోయినా లాభం వచ్చే వ్యూహాలు, ఏ దారికి వెళ్తే ఈ దారి ఆ దారి అనేది లేకుండా నెగిటివ్ పాజిటివ్ ఆలోచించకుండా వెళ్ళి ధనార్జన మాత్రం చేస్తారు వీళ్ళు ఈ సంవత్సరం.
అలాగే ఈ రాశిలో ఉన్న వారికి ఫైనాన్షియల్ కండిషన్ ఎంతవరకు మొగ్గు చూపే అవకాశం ఉందంటారు?
ఫైనాన్షియల్ కండిషన్ కొద్దిగా బాగానే ఉంటుంది, అంత అంత తక్కువగా ఉండదు, బాగానే ఉంటుంది. జాతక గోచార రీత్యా పర్లేదు, జాతక రీత్యా కానీ వీక్గా ఉన్నప్పుడు కొద్దిగా ఈ గోచారం మనం చెప్పింది తగ్గొచ్చు. కాదు జాతకం కూడా బలంగా ఉంటే మంచి మంచి పర్సంటేజ్ ఉంటుంది వీళ్ళకి, ఆశాజనకంగా ఉంటుంది.
ఈ రాశిలో ఉన్న వారికి కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి ఎలాంటి రెమెడీ చేసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉంది చెప్తారు?
కన్యారాశి వారు షణ్ముఖం అంటే సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తాం, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం చదువుకుంటూ ఉంటే మంచిది ఈ సంవత్సరం.
చాలా thank you sir.